Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట వెజిటేబుల్ రైస్. వెజిటేబుల్ రైస్కు ముందుగా బాండి పెట్టి మనం వాటిలో నెయ్యి యాడ్ చేసామన్నమాట. ఆ నెయ్యి వేడెక్కిన తర్వాత చెక్క, లవంగా, పట్ట, బిర్యానీ ఆకు అవన్నీ యాడ్ చేసాము. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేస్తున్నాను. ఇవి బాగా వేగాలండి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేసుకుందామండి వీటిలో. ఇది బాగా వేగాలి. ఇవి వేగాయండి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు మనం బీన్స్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కలు యాడ్ చేశాను. వాటిల్లోనే మనం సన్నగా తరిమేసుకున్న క్యారెట్ ముక్కలు అన్నమాట, వీటిని యాడ్ చేసేసుకున్నాను. వెజిటేబుల్ రైస్ అంటే ముఖ్యంగా మనకు వెజిటేబుల్సే ఉండాలి ఎక్కువగా, అందుకు బీన్స్, క్యారెట్ యాడ్ చేశాను. వీటిలోనే మనం ఇప్పుడు టమాటా ముక్కలు యాడ్ చేద్దాం. ఈ ముక్కలు, ఈ టమాటా ముక్కలు, ఇవి క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు అన్నీ బాగా మగ్గాలండి. ఇంకా వీటిల్లో మనం ఆలు ముక్కలు కానీ, మిల్ మేకర్స్ కానీ ఆ విధంగా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను క్యారెట్, బీన్స్, అవి టమాటా, ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేశాను, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా మగ్గాలండి. మనం వీటిల్లో పసుపు యాడ్ చేద్దాం కొద్దిగా. ముక్కలకు తగినంత సాల్ట్ యాడ్ చేద్దాం. దీంతోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశానండి. ఇవన్నీ ముక్కలన్నీ బాగా మగ్గాయి. మనం ముందుగానే బియ్యం కడిగి పెట్టుకున్నాం అన్నమాట. ఇక్కడ ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ వేసి పెట్టాము ఇక్కడ. ఇవి మనం ఇవి ఇప్పుడు ఈ రైస్ని మనము ఇవి క్యారెట్ ముక్కలను మనం మగ్గబెట్టుకున్నాం కదా, వాటిలో వేసేయాలండి. తయారు చేశానండి. వీటిలో కలిపేసుకుందాం మనము. ఇంక ఇప్పుడు మనం వీటిలో వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేశానండి. ఇది బాగా రైస్ అనేది మె ఉడికేయాలి. ఇప్పుడు మనం క్యాప్ క్లోజ్ చేసేసుకుందాం, మూత పెట్టేసుకుందాం.
మధ్యలో వాయిస్ కట్ అయిందండి. ఈ వెజిటేబుల్ రైస్ అయిపోయింది, తయారు చేసేసాము. చూడండి, క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు అన్నీ బాగా కనిపిస్తున్నాయి. పొడి పొడిగా వచ్చేసింది రైసు. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనం వీటిలో పచ్చి బఠానీలు అవి కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. వీటిలోకి పెరుగు పచ్చడి అనమాట, రైతా, పెరుగు చట్నీ, అందుకు చాలా టేస్ట్గా ఉంటుంది ఈ రైస్లోకి. ఇది వెజిటేబుల్ రైస్ అంటారు, వెజిటేబుల్ బిర్యానీ అంటారు, ఏ విధంగా అయినా పిలుచుకోవచ్చు మనం ఈ రైస్ని. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా కుదిరింది రైస్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for the watching. ఉంటానండి, బాయ్.